మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గుంటూరు జిల్లా అంటే కొత్త గుంటూరు జిల్లా ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పార్లమెంటు నియోజకవర్గం జిల్లాకు సంబంధించిన న్యాయవాదుల సదస్సును నిర్వహించడం జరిగింది. ప్రధానంగా న్యాయవాదుల సమస్యను న్యాయవాదుల సమావేశాన్ని నిర్వహించడానికి గల కారణం ఏంటంటే, ప్రస్తుతం ఉన్నటువంటి నేపథ్యం, సంవత్సరం కాలంలో అంటే టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంలో ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ పన్నెండు మాసాల పరిపాలన కూడా ఒక దుష్ట పరిపాలనగా ఉంది. అభివృద్ధి కార్యక్రమాలు లేవు, సంక్షేమ కార్యక్రమాలు అమలు లేదు, ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చినటువంటి సందర్భం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎలా అణచాలి, తప్పులేదు, ఎలా అణచాలనుకోవటంలో, ఎలా మా పార్టీని ఇబ్బంది పెట్టాలనుకోవటంలో ప్రత్యర్థి రాజకీయ పార్టీకి ఉండటం అనేది సహజమైన విషయం. ఇల్లీగల్గా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడవలసినటువంటి పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని మా మీద కేసులు పెట్టి మమ్మల్ని వేధించి పార్టీని దెబ్బతీయాలనేటువంటి ఒక ప్రయత్నం చాలా స్పష్టంగా జరుగుతూ ఉంది. ఆ ప్రయత్నం అందరికీ అర్థమైంది. కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు, అనవసరమైన కేసులు, అక్రమమైన కేసులు పోలీసులు పెడతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ చెప్తున్నారు, పోలీసులు పెడతా ఉన్నారు. ఇది ప్రజాస్వామ్య దేశంలో ఇలా జరగడానికి వీల్లేదు. ఈ సంవత్సరం పాటు జరిగిన దుష్ట పరిపాలన మీద న్యాయవాదులుగా మేము స్పందించాల్సిన అవసరం ఉన్నది అనేటువంటి ఉద్దేశంతో గుంటూరు జిల్లాకు సంబంధించిన న్యాయవాదులందరూ కూడా సుమారుగా రెండు వందల పైచిలుకు మంది న్యాయవాదులు ఇవాళ సమావేశమై ముక్త కంఠంతో పోలీసులు చేస్తున్నటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ని తీవ్రంగా ఖండించడం జరిగింది. సింపుల్ ఇల్లీగల్ యాక్టివిటీ అంటే ఈయన్ని పెద్దగా ఏం చెప్పను నేను, ఒక్క మాటతో అర్థమైపోద్ది మీకు. కొమ్మినేని శ్రీనివాసరావు గారు సాక్షిలో మోడరేటరు, ఆయన మీద కేసు పెట్టారు. అది కూడా అన్యాయమైన కేసు. అన్యాయమైన కేసు అని ఇవాళ సుప్రీంకోర్టు చెప్పింది, ఇవాళ ఇందాక కొన్ని గంటల క్రితమే. ఆయన మీద పోలీసులు ఏం సెక్షన్ పెట్టారో తెలుసా మీకు? చూసే ఉంటారుగా మీరు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్. సాక్షిలో మోడరేటర్గా ఉన్నటువంటి సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ అయినటువంటి కొమ్మినేని శ్రీనివాస్ గారు కొమ్మినేని లైవ్ షో కండక్ట్ చేస్తున్నప్పుడు కృష్ణంరాజు గారు అనే ఒక అనలిస్టు వ్యాఖ్యలు చేస్తే ఎట్లా వర్తిస్తుంది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్? ఎక్కడైనా ఎస్సీల గురించి కానీ ఎస్టీల గురించి కానీ మాట్లాడారా? కారణం ఒకటే, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ పెడితే లోయర్ కోర్టులో బెయిల్ రాదు. అంటే లోయర్ కోర్టులో బెయిల్ రాకోకుండా నివారించడమే ధ్యేయము తప్ప వాళ్ళు నేరం చేశారనే ఉద్దేశమే లేదు పోలీసు వారికి కూడా. ఏంటిది, ఎక్కడికి వెళ్తుంది సమాజం? దీని మీద తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ మేమందరం కూడా చర్చించుకోవడం జరిగింది మనం. ఇలా ఒకటి ఉదాహరణ చెప్తున్నా కానీ అన్ని కేసులు అంతే, ఆల్మోస్ట్ ఆల్ త్రిబుల్ వన్ పెట్టారు, అది అంతే. సుప్రీం హైకోర్టు చెప్పింది త్రిబుల్ వన్ దీనికి పెడతారు ఏంటని. ఇట్లా అనేకమైన ఐపీసీలో అదే బిఎన్ఎస్ఎస్లో ఉన్నటువంటి సెక్షన్స్ని అక్కడ ఆపాదించి మమ్మల్ని, మా కార్యకర్తల్ని, మా నాయకుల్ని ఎక్కువ కాలం జైల్లో పెట్టి వేధించాలనేటువంటి ప్రయత్నం చేయటాన్ని ఈ న్యాయవాదుల సమావేశం ముక్త కంఠంతో ఖండించింది. ఇంక ముందు జరిగితే మేము ఒప్పుకోము, పోలీసు యంత్రాంగం మీద మేము యాక్షన్ తీసుకుంటాం లీగల్ పద్ధతుల్లో. ఎవరైతే తెలుగుదేశం పార్టీకి చెంచాలుగా ప్రవర్తిస్తున్నారో పోలీసు అధికారులు, వాళ్ళందరి సంగత చట్ట ప్రకారంగా తేలుస్తామని కూడా మేమందరం కూడా నిర్ణయించుకోవడం జరిగిందని మనం చేస్తాం. We are all unite. ఈ రా ఈ జిల్లాలో ఉన్నటువంటి న్యాయవాదులు, రాష్ట్రంలో ఉన్నటువంటి న్యాయవాదులు జరుగుతున్నటువంటి అన్యాయానికి, అక్రమానికి వ్యతిరేకంగా చట్టాన్ని తమకు అనుకూలంగా తీసుకొని మా మీద కక్ష సాధింపు చేయాలనేటువంటి ప్రయత్నాన్ని మేము నివారిస్తాం, తిరగబడతాం, చట్ట ప్రకారంగా ఎదుర్కొంటామని చెప్పేటటువంటి ప్రయత్నమే ఇవాళ ఈ సమావేశం యొక్క ప్రధానమైన ఉద్దేశమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇవాళ సుప్రీంకోర్టులో కొమ్మినేని శ్రీనివాస్ గారికి తక్షణమే వితౌట్ డిలే రిలీజ్ చేయమని ఆర్డర్ ఇచ్చారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? కొమ్మినేని శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేయడం తప్పు, number one. Forty one notice, దాన్ని థర్టీ టూ క్లాస్ టూనా thirty five clause two B N S S, దాని ప్రకారం వాళ్ళు ఇచ్చిన కేసు ప్రకారం, వాళ్ళు ఇచ్చిన ఎఫ్ఐఆర్ ప్రకారం, వాళ్ళు కట్టిన సెక్షన్స్ ప్రకారం కేవలం డెబ్భై ఏళ్ళు నిండినటువంటి వ్యక్తిని కేవలం థర్టీ ఫైవ్ క్లాస్ టూ అంటే ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించాల్సిన కేసులో మీరు ఎందుకు అరెస్ట్ చేశారని అడిగింది. అడిగింది నేను కాదు, జగన్మోహన్ రెడ్డి గారు కాదు, లేదా ఇంకోరు కాదు, సుప్రీంకోర్టు. ఎలా అరెస్ట్ చేస్తారు మీరు అని అడిగింది. ఇంకో మాట మీకు చాలా విచిత్రమైన మాట, జర్నలిస్టు ఏదో మాట్లాడితే మోడరేటర్ నవ్వితే అరెస్ట్ చేస్తారా? నవ్వితే అరెస్ట్ చేసేస్తారా? అడ్డుకోకపోతే అరెస్ట్ చేసేస్తారా? మేము కూడా చాలా సందర్భాల్లో కేసు విచారణప్పుడు నవ్వుతాం, తప్ప అది అనేటువంటి పద్ధతుల్లో ఇవాళ సుప్రీంకోర్టే బహిరంగంగా వ్యాఖ్య చేసిందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించుకొని కొమ్మినేని శ్రీనివాస్ గారు లాంటి ఒక చట్టబద్ధమైన పౌరుడుగా ఉన్నటువంటి వ్యక్తిని ఆయన కేవలం సాక్షిలో పనిచేస్తున్నాడనే కక్షతో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేయించేటటువంటి కార్యక్రమం చేశాడు. అది వాళ్ళ తేట తెల్లవైందని కూడా మనం చేస్తున్నాం. ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా, ఎవరైతే పోలీసు అధికారులు ఉన్నారో, ఐపీఎస్ అధికారులు ఉన్నారో, డిఎస్పీలు ఉన్నారో, సిఐలు ఉన్నారో, ఎస్ఐలు ఉన్నారో గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా మీరు సెక్షన్స్ వేసి మమ్మల్ని బలవంతంగా అరెస్ట్ చేసి మమ్మల్ని జైల్లో పెట్టి వాళ్ళు నవ్వుకునే విధంగా, వాళ్ళ సంకలు గుద్దుకునే విధంగా ప్రవర్తిస్తున్నారు. మీరు జాగ్రత్త. ఈ సమాజంలో చట్టం ఒకటి ఉంది. ఆ చట్ట ప్రకారం మీరు వ్యవహరించకపోతే మీ సంగతి కూడా తెలుస్తాం, దానిలో ఏ విధమైన సందేహం లేదు. మీరు కాకి బట్టలు వేసుకొని, మీరు రివాల్వర్ తీసుకొని, లాఠీ తీసుకొని మీరు చట్టాన్ని కాపాడాలి, అంతే తప్ప చంద్రబాబు నాయుడు గారి చెంచాలుగా పనిచేస్తే, లోకేష్ చెంచాలుగా పనిచేస్తే చూస్తూ ఊరుకుంటామని అనుకోమాకండి.
ఆవాస యోజన స్కీమ్లో మైనార్టీకి ఇవ్వాల్సిన నిధులన్నీ కూడా వైసీపీ మళ్లించుకుంది, దుర్వినియోగం చేసింది. దేనికైనా నేను సవాల్ విసురుతున్నా, మీరేమైనా సవాల్ విసరడానికి సిద్ధంగా ఉన్నారా?
ఆ సబ్జెక్ట్ నేను చూడలేదు. ఆయన సవాలు విసిరితే మళ్ళీ నేను సవాలు ఎందుకు విసిరాలి? ఆయన ఇసరు నేను సవాలు.
మీలో ఎవరైనా తెలివి ఉంటే రమ్మండి, ఛాలెంజ్ తొడగొట్టు.
అంత తెలివి మాకు లేదు. మన పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఉన్నంత తెలివి కానీ ధనం కానీ మా దగ్గర లేదు. మా వల్ల కాదని చెప్పండి. అంత తెలివి లేదు, ధనం లేదు.
ఆ శాఖ ఆ శాఖ మంత్రి గారు రెండు పర్సెంట్
దొంగ బిల్లులు దొంగ బిల్లు దొంగ బిల్లులు పెట్టి కోట్లాది రూపాయలు కొల్లగొట్టింది వైసీపీ. దీని మీద డిబేట్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. వైసీపీలో తెలివైన వాళ్ళు ఎవరైనా ఉంటే రమ్మండి.
అంత అంత తెలివి అంత ధనము మా దగ్గర లేదని చెప్పండి. మామూలుగా ఏమైనా డిబేట్ రమ్మంటే వస్తాం కానీ తెలివైన వాళ్ళు రమ్మంటే మాత్రం అంత వాళ్ళు ఎవరు లేరు మా దగ్గర. అంతా చంద్రబాబు నాయుడు దగ్గర గారి పక్కనే ఉన్నారు తెలివైన వాళ్ళు, ధనవంతులంతా కూడా. మా దగ్గర అంత తెలివి లేదని చెప్పండి కొద్ది చంద్రశేఖర్ గారికి. ఏదన్నా ఆయన అప్పిస్తానంటే కొద్దిగా తెలివి తీసుకుంటామని చెప్తాం. ఏమన్నా ఇస్తాడని కనుక్కోండి, తీసుకుని మళ్ళీ మా దగ్గర లేని తీసుకోవాలి కదా.
మీరు మీరు తీసుకుంటారా?
అప్పు అయినా అప్పు డబ్బులు వద్దులే, ఆయన డబ్బులు అంటే మళ్ళీ బాగోదు. తెలివి ఏదైనా అప్పిస్తానంటే చెప్పండి, అప్లికేషన్ పెట్టుకుంటాం. ఓకే,
రేపు ఎలక్షన్స్కే ఇప్పటికైనా? రేపు వచ్చే ఎలక్షన్స్కే ఇప్పుడే?
ఇప్పుడే ఇమీడియట్గా పెట్టుకుంటాం. తెలివి లేదుగా మాకు. ఆయనకు బాగా తెలివి ఉంది, అపారమైన తెలివి, అపారమైన ధనం ఉంది. ఆయన ధనం మాకు వద్దు, ఆయన ధనం ఏదో ఆయన చూసుకుంటాడు. తెలివి ఏదైనా అప్పిస్తాడేమో కొద్ది కనుక్కో స్వామి, అప్లికేషన్ పెట్టుకుంటాం.